హిందువుల పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల. అయితే అన్యమత ప్రచారం ఎప్పుడూ చర్చగానే నడుస్తుంది. తరచూ ఈ అంశం వివాదాస్పదంగా మారుతుంది. టీటీడీ కఠిన చర్యలు తీసుకుంటున్నా నిఘా వైఫల్యం కొనసాగుతూనే ఉంది. టీటీడీలో పనిచేసే అన్యమత ఉద్యోగులను తప్పించాలని ఇప్పటికే పాలక మండలి చర్యలు తీసుకుంటుంది. భక్తుల మనోభావాలను కాపాడే ప్రయత్నం చేస్తుంది. అయితే తాజాగా తిరుమలలో అన్యమతం గుర్తు, పేరు ఉన్న స్టీల్ కడియం అమ్మకం కలకలం రేపింది. సిఆర్ఓ ఆఫీస్ ఎదురుగా ఉన్న ఎస్ఎన్సీ షెడ్లోని 3వ నంబర్ షాపులో కొనుగోలు చేసిన స్టీల్ కడియంపై అన్యమతానికి చెందిన గుర్తులు భక్తుడు కనిపెట్టాడు. దీంతో టీటీడీ అలర్ట్ అయింది. హైదరాబాద్కు చెందిన శ్రీధర్ అనే భక్తుడు కుటుంబ సభ్యులతో కలిసి ఈరోజు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం షాపింగ్ చేశాడు. ఎస్ఎన్సీ షెడ్లోని 3వ నంబర్ షాపులో స్టీల్ కడియం కొనుగోలు చేశాడు శ్రీధర్. వసతి పొందిన గదికి వెళ్లి స్టీల్ కడియంను గమనించాడు. స్టీల్ కడియంపై అన్యమతం గుర్తు, పేరు ఉండడంతో అవాక్కయ్యాడు భక్తుడు. వెంటనే విషయాన్ని టీటీడీ చైర్మన్ దృష్టికి తీసుకెళ్లాడు.
నేను హైదరాబాద్ నుండి వచ్చాను. ఇవాళ దర్శనం అయింది పొద్దున. మా పిల్లలకి ఇది ఇలాంటి చిన్న చిన్న వస్తువులు తీసుకుని వస్తే ఇలాంటివి అమ్ముతున్నారు ఇక్కడ. హిందూ టెంపుల్లో ఇలా జీసస్ లాంటి వస్తువులు పెట్టి ఇక్కడ ఇలా చేస్తున్నారు.
చైర్మన్ ఆదేశంతో స్పందించిన విజిలెన్స్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది భక్తుడిని వెంట తీసుకెళ్లి షాపులో తనిఖీలు నిర్వహించారు. షాపును తాత్కాలికంగా మూసివేసి విచారణ చేపట్టారు. మొత్తానికి మరోసారి అన్యమతానికి సంబంధించిన వస్తువులు తిరుమలలో బయటపడడం చర్చగా మారింది.